Srisailam జలాశయానికి ఎగువ నుంచి భారీగా వరద వచ్చి చేరుతోంది. గంట గంటకు వరద ఉధృతి మరింత పెరుగుతూ వస్తోంది. జూరాల, సుంకేశుల జలాశయాల నుంచి డ్యాంకు ఇన్ఫ్లో కొనసాగుతున్నది. శ్రీశైలం జలాశయానికి ప్రస్తుతం మూడు లక్షల తొంభై ఐదు వేల నూట అరవై రెండు క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉండగా నాలుగు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల రెండు క్యూసెక్కుల అవుట్ఫ్లో ఉంది. దీంతో ప్రాజెక్టు పది గేట్లను పదిహేను అడుగుల వరకు ఎత్తి మూడు లక్షల డెబ్బై ఆరు వేల ఆరు వందల డెబ్బై క్యూసెక్కుల నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు అధికారులు. దీంతో నాగార్జున సాగర్ వైపు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై నాలుగు పాయింట్ నాలుగు సున్నా అడుగులుగా ఉన్నది. జలాశయం పూర్తి స్థాయి నీటి సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం జలాశయంలో రెండు వందల పన్నెండు టీఎంసీల నీటి నిల్వ ఉన్నది. కుడి ఎడమ గట్టులోని జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల్లో కరెంటు ఉత్పత్తి కొనసాగుతున్నది. మరోవైపు ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో శ్రీశైలం పరిసరాలన్నీ పర్యాటకులతో కిక్కిరిసిపోతున్నాయి. Dam అందాలను చూసేందుకు పర్యాటకులు భారీగా తరలివస్తున్నారు. దాంతో ఘాట్ రోడ్లన్నీ వాహనాలతో నిండిపోయాయి. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి News Line Telugu.